రక్షణ సువార్త, ఇది దేవుని సువార్త, క్రీస్తుని సువార్త. రక్షణ సువార్త, ఇది దేవుని సువార్త, క్రీస్తుని సువార్త.
Praise the Lord. దేవునికి స్తోత్రములు, మీకందరికీ నా వందనములు. ఆరాధనకు సహకారంగా దేవుని పరిశుద్ధ గ్రంథం నుంచి కొన్ని మాటలను మనం ధ్యానించుకుందాం. మన అంశము నా తండ్రి. తండ్రి నా తండ్రి, నీవే మాకు తండ్రివి. యెషయా గ్రంథం అరవై నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వాక్యంలో, నీవే మాకు తండ్రివి, నేను జిగటగల మన్నును. ఆయనే మనకు తండ్రి, మనము జిగటగల మన్నుము. నీవే కుమ్మరివి, మేము కుండలము. ఆయనే కుమ్మరి, మనము ఆయన చేసినటువంటి కుండలము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ తండ్రి సర్వ సృష్టి నిర్మాణకుడు. ఎవరు ఆయన అంటే సర్వ సృష్టికి నిర్మాణకుడైనటువంటి దేవుడు. యోహాను సువార్త ఒకటవ అధ్యాయము ఒకటవ అధ్యాయంలో ఒకటవ వాక్యంలో చూస్తే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆయన లేకుండా ఏది కూడా కలగలేదు. అందుకే ఆయన సర్వ సృష్టి నిర్మాణకుడు. హెబ్రీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఒకటవ ఒకటవ వాక్యంలో ఈ మాట బయలుపరిచింది. నిర్మించినటువంటి తండ్రి ఎవరిని నిర్మించాడు? నిర్మించినటువంటి తండ్రి మనమందరం కూడా ఆయన చేతి పని. మనలందరినీ ఆయన సృష్టించాడు. ఆయన చేతి పనే కదా, ఆయననే కదా మనల్ని సృష్టించేది. ఆయన చేతుల ద్వారానే మనలను ఆయన పోలికగా నిర్మించుకున్నటువంటి దేవుడు. అందుకే మనమందరము కూడా ఆయన పని అయి ఉన్నాము. ఆది కాండము రెండవ అధ్యాయంలో ఎలైనగా దేవుడు నేల మన్ను చేత నరుని నిర్మించాడు. ఎలాగ నిర్మించాడు? నేల మట్టి చేత.
ఆ బురద చేత నరుని నిర్మించాడు. అయితే స్త్రీని నరుని ప్రక్కటెముకలో నుండి నిర్మించాడు. నరుని మొదటగా ఎక్కడి నుంచి తీశాడంటే భూమిలో నుంచి తీశాడు. ఆ భూమి, ఆ నేల, ఆ మట్టి తడిపి ఆ మట్టి చేత ఒక బొమ్మను నిర్మించాడు. నిర్మించినటువంటి తండ్రి కనుక ఆ నిర్మించి నాసికారంధ్రములో ఆయన జీవాత్మను ఊదాడు. అందుకే మనకు ఊపిరి ఉంది. ఆ ఊపిరి మనలో నుంచి వెడలిపోతే మనము బొమ్మలమే. దేవునికి స్తోత్రం కలుగును కాక. చూడండి, అయితే స్త్రీని మాత్రం ఎక్కడి నుంచి తీశాడు అంటే ఆ పురుషుని పక్కటెముకలో నుంచి తీశాడు. ఆదికాండము రెండు ఇరవయో వాక్యములో చూస్తే మనము దేవునికి చెందినటువంటి వారము. మనం ఎవరికి చెందినటువంటి వారము? ఆయనకు మాత్రమే చెందినటువంటి వారము. అయితే ప్రేమ గల తండ్రి అయినటువంటి దేవుణ్ణి విడిచి, చూడండి, ప్రేమ కలిగినటువంటి తండ్రి అయినటువంటి దేవుణ్ణి విడిచి చెడ్డ తండ్రి అయిన అపవాది చేతిలోనికి వెళ్ళిపోతుంది. ఎక్కడ వెళ్ళిపోయారు మనుషులు? ఎక్కడ వెళ్ళిపోయారు? నిర్మించినది ఒకరు, కానీ ఇంకొక తండ్రి దగ్గరకు వెళ్ళారు. అతనే అపవాది. అపవాది చింతకు ఆయన చేతిలోనికి వెళ్ళిపోయాము. చూడండి, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము, తండ్రిని విడిచినటువంటి చిన్న కుమారుడు ఎలాగున్నాడు? తండ్రిని విడిచిపోయాడు. తన ఆస్తినంతా తీసుకొని తనకిష్టం వచ్చినటువంటి జీవితాన్ని జీవించి దుర్వ్యాపారము చేత అంత కూడా వ్యాపరిచి అలాగైపోయాము. తండ్రిని విడిచి వేరొక తండ్రిలోనికి వెళ్ళిపోయాము అంటే చూడండి, తల్లి రెక్కల క్రింద నుంచి వెళ్ళిపోయినటువంటి పక్షి యా ఎవరి చేతిలోనికి పడుతుందో. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే తల్లి గూటిని విడిచిపెట్టి వెళ్ళిపోతే అపవాది చేతిలోనికి చేరుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. తండ్రిని విడిచి చిన్న కుమారుడు ఆ దేశస్తుల్లో ఒకని చెంత చేరినట్లుగా మనమందరము కూడా నశించిపోయాము. నిర్మించినటువంటి తండ్రిని విడిచి పనికి రానటువంటి తండ్రితో సహవాసము చేసి ఆ అపవాది చేతుల్లో చిక్కబడి మనము మన తండ్రికి దూరంగా ఉంటిమి. చూడండి, లూకా సువార్త పదహైదవ అధ్యాయం పదమూడవ వాక్యంలో ఈ మాటలు వ్రాయబడి ఉన్నాయి. నిర్మించినటువంటి తండ్రిని మనం ఇక్కడ చూసాం. ఇప్పుడు నిత్యుడగు తండ్రి, దేవునికి మహిమ కలుగును గాక. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరవ వాక్యంలో తండ్రి తండ్రి నిత్యుడు, కుమారుడు కూడా నిత్యుడే.
మొట్టమొదటిగా నిర్మించినటువంటి తండ్రి, తర్వాత నిత్యుడగు తండ్రి. మన తండ్రి నిత్యుడుగా ఉన్నప్పుడు మనం కూడా నిత్యులముగానే ఉండాలి. అందుకే మనము నిత్యులముగా ఉండటానికి మన కొరకు ఈ లోకమునకు వచ్చాడు. మనం నశించిపోయి పాపం అనే ఊబిలో చిక్కుకొని పోయి అపవాది చేతిలోనికి మనం వెళ్ళిపోయామని, వాళ్ళు రక్షించకుండా రక్షింపబడకుండా నరకంలోనికి త్రోసిపోయారని ఆలోచన చేస్తున్నటువంటి అపవాది చేతి నుండి మనల్ని రక్షించడానికి ఈ లోకమునకు వచ్చినటువంటి దేవుడు. దేవునికి మహిమ కలుగును కాక. చూడండి ప్రియులారా, ఆత్మ నిత్యుడు, ఆత్మ మాత్రం నిత్యము ఉంటుంది. దేవునికి స్తుతి కలుగును కాక. సమస్తమును సృష్టించినటువంటి దేవుడు ఎలోహి అని పిలువబడ్డాడు. దేవునికి మహిమ కలుగును కాక. ఒకడైన దేవుడు ఒకడుగా పిలువబడక అనేకులుగా ఉన్నట్లు పిలువబడి ఉన్నాడు. ఎలాగూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనేక పేర్లు గలవానిగా పిలువబడినటువంటి దేవుడు. లేఖనమంతటిలో తెలియజేస్తుంది, ఒక్క దేవుడు త్రిత్వము చూడగలము, ఒక్క దేవుణ్ణి ముగ్గురుగా మనము చూడగలము అంటున్నాడు. ఎవరు అంటే ఆయనే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. తండ్రిగా మనల్ని సృష్టించాడు. కుమారునిగా ఈ లోకమునకు వచ్చి మన కొరకు కల్వరి సిలువలో ప్రాణం పెట్టాడు. ఇప్పుడు మన మధ్యలో పరిశుద్ధాత్మ సంచరిస్తూ ఉంది. దేవునికి మహిమ కలుగును కాక. నిత్యుడగు తండ్రి, నిత్యుడగు కుమారుడు పరలోక భాగ్యము విడిచిపెట్టి మనుషుల పోలికగా పుట్టాడు. చూడండి, ఆయన పరలోక భాగ్యమును విడిచిపెట్టి మనుషుల పోలికగా ఈ లోకంలో పుట్టినటువంటి దేవుడు. కల్వరిలో తన రక్తమును కార్చాడు. ఆయన రక్తము ద్వారా తండ్రితో కోల్పోయిన సహవాసమును పునరుద్ధరించాడు. అయినను మునుపు దూరస్థులమై, ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఒక మాట మనం చదువుకుందాం, రెండవ అధ్యాయం పదమూడవ వాక్యంలో, అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులై ఉన్నారు. మనం దూరముగా ఉంటిమి. ఒకప్పుడు ఎలా ఉంటిమి? దేవుడు అంటే తెలియని స్థితిలో మనకిష్టమైనటువంటి జీవితాన్ని జీవించి ఇప్పుడు తన రక్తం చేత మనం కడగ కడగబడి మన పాపములను ఆయన ఎదుట ఒప్పుకుని ఆయన చెంత చేర్చబడి ఉన్నాం. ఒకప్పుడు దూరంగా ఉన్నటువంటి మనము సమీపస్తులనుగా చేసినటువంటి గొప్ప దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. ఎలా ఉన్నామంట మనము? ఆయన రక్తము వలన సమీపస్తులముగా మనమున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన క్రీస్తు యేసు రక్తం ద్వారా పాప క్షమాపణ మనకు అనుగ్రహించబడింది. ఎవరి ద్వారా? నా తల్లి ద్వారా, నా తండ్రి ద్వారా, నా నా ద్వారా, నా రక్త సంబంధికుల ద్వారా కాదు. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు రక్తము ద్వారా మన పాపములకు ప్రాయశ్చిత్తము కలిగింది. నా తండ్రి, నిర్మించినటువంటి తండ్రి, నిత్యుడగు తండ్రి, నా తండ్రి యేసుక్రీస్తును అంగీకరించిన మనము నేడు దేవుని పిల్లలమయ్యే భాగ్యము మనకు అనుగ్రహించబడింది. ఎలాగంట? యేసుక్రీస్తు అంగీకరించినటువంటి మనము ఎప్పుడైతే యేసుక్రీస్తును మనం అంగీకరించి ఉన్నామో దేవుని పిల్లలయ్యే భాగ్యము మనకు అనుగ్రహించబడింది. ఇప్పుడు ఎవరి పిల్లలము? దేవుని పిల్లల అవ్వడానికి ఆయన కృప మనకు అనుగ్రహించబడింది. యోహాను సువార్త ఒకటవ అధ్యాయం పన్నెండవ వాక్యంలో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరించిన మనకు నా ప్రభువా నా దేవాన్ని ఆరాధించు భాగ్యం అనుగ్రహించాడు. ఆయన పిల్లలమైనటువంటి మనకు నా దేవా నా ప్రభువా అని ఆయన ఆరాధించడానికి గొప్ప భాగ్యాన్ని మనకిచ్చాడు. దేవునికి మహిమ కలుగును కాక. నేడు ఆయన్ను మనము జ్యోతిర్మయుడా తండ్రి, చూడండి, పరలోకమందున్న మా తండ్రి అని ఆయన్ను ఆరాధించడానికి గొప్ప భాగ్యము మనకిచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. భూలోకమందున్న తండ్రి కాదు, కానీ పరలోకమందున్న మన తండ్రి కనికరము చూపి మనలను తన రక్తము ద్వారా కడిగి జిగట మన్నైనటువంటి మనలను పనికొచ్చే ఒక కుండగా సిద్ధపరిచి తన రక్తము చేత మనలను కడిగి మనలందరినీ ఆయన పోలికగా నిర్మించి ఆయన పిల్లలు అవ అవ్వడానికి యేసుక్రీస్తు లోకమునకు వచ్చినటువంటి దేవుడు. చూడండి, నిత్యుడగు మన దేవుణ్ణి దేవా అని పిలిచే భాగ్యము లేని వారము. ఎప్పుడు? అపవాది చేతిలో ఇరుక్కపోయినప్పుడు. చూడండి, ఇలాంటి మనము ఈ దేవుని తండ్రి అని పిలిచే భాగ్యం అనుగ్రహించబడిందంటే కేవలం ఆయన చూపినటువంటి ప్రేమ, కృప, కనికరము వలననే. దేవునికి మహిమ కలుగును గాక. నా తండ్రి నా దేవా అని మొరపెట్టే భాగ్యము మనకు కలిగింది అంటే ఆ భాగ్యం ఎవరిచ్చారు? దేవాతి దేవుడిచ్చాడు. ఆయన మనల్ని సృష్టించాడు, నిర్మించుకున్నాడు. తన చేతుల ద్వారా ఆయనకిష్టం వచ్చినటువంటి విధముగా అందముగా చెక్కుకున్నటువంటి ఒక శిల్పకారుడు. దేవునికి మహిమ కలుగును కాక. నా తండ్రి అని మొరపెట్టే భాగ్యమును మనకు అనుగ్రహించినటువంటి గొప్ప దేవునికి స్తుతి కలుగును కాక. కీర్తనల గ్రంథం ఎనభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై వాక్యంలో, నీవు నా తండ్రివి, నా దేవుడవు, నా రక్షణ దుర్గము. ఏమనుందంటే నీవే నా తండ్రివి, నా దేవుడవు, నా రక్షణ దుర్గము నీవే. అన్నీ ఆయనే, మనమేమిటి వాళ్ళం కాదు. ఆయనే మన తండ్రి, ఆయనే మన దేవుడు, ఆయనే మన రక్షణ కర్త, ఆయనే మన రక్షణ దుర్గము అని అతడు నాకు మొరపెట్టును. దేవునికి మనం మొరపెట్ట, దేవా నీవే నా తండ్రివి, దేవా నీవే, నేను నీ కుమారుడని, నన్ను కనికరించు, నన్ను క్షమించు, నీవే నా దేవుడవు, నీవే నా మంచి దేవుడవు. ఆయన రాకపోతే మనం ఏమైపోయే వాళ్ళమో కూడా తెలీదు. చూడండి పిల్లారా, దేవుడు నేను మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులై ఉందురని చెప్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు? నేను మీకు తండ్రిని, మీరు నాకు కుమారులు అని చెప్తూ ఉన్నాడు, అని సెలవిస్తూ ఉన్నాడు. చూడండి పిల్లరా, ఇంత గొప్ప తండ్రిని ఆరాధించక ఎలా ఉండగలం చెప్పండి? మనల్ని నిర్మించాడు, మనకు నిత్య నిత్య జీవితాన్ని ఇచ్చాడు. ఆ మాట కూడా మీకు గుర్తుకు రావచ్చు, ఎలాగిస్తాడమ్మా నిత్య జీవితము అని. ఆయన రక్తంలో నువ్వు కడగబడి, నీ పాపములను ఒప్పుకొని ఆయన రక్తంలో కడగబడి, ఆయన రక్తం ద్వారా పాప విమోచన చెందినటువంటి నీవు ఆయన యందు భయభక్తులు కలిగి నీ యందు ఆయన యందు విశ్వాసమును కోల్పోకుండా ఆత్మీయ యాత్రలో బలముగా కొనియాడబడుతూ అనేక ఆత్మల అనేక ఆత్మలను ఆయన రాకడకు సిద్ధపరుస్తూ ఆయన ఆజ్ఞలను అతిక్రమించకుండా ఆయన ఆజ్ఞ ఆజ్ఞను అనుసరించి నడుచుకుని నిత్యము ఆయన యందు నీతి న్యాయములు జరిగించు వాడుగా నీవు నేను జీవిస్తే అక్కడ నిత్య జీవితము మనకుంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంత గొప్ప త్యాగం చేసినటువంటి దేవుణ్ణి ఆరాధించకుండా ఎలా ఉండగలము? చూడండి, ఆత్మతో సత్యముతో తండ్రిని ఆరాధించుదుము గాక. ఆమేన్. మనం ఎలాగ ఆరాధించాలంటున్నాడు? ఆత్మతో సత్యముతో ఆయనను ఆరాధించాలి. గొప్ప స్వరములతో పరిశుద్ధాత్మ శక్తి నిండినటువంటి వారమై, పరిశుద్ధాత్మ శక్తి చేత ఆయన ఆత్మ చేత నింపబడినటువంటి వారమై మనం ఆయన ఆరాధించాలి. ఎంత ఆరాధించినా కూడా మనము రుణస్థులమే. ఆయనను ఇంతే కాదు ఆరాధించాల్సింది, ఎంతైనా ఉంది అంటున్నాడు. కొంచెము కాదు ఆయన ఆరాధించాల్సింది, ఎంతైనా ఉంది ఆరాధించడం అని సెలవిస్తూ ఉన్నాడు. చూడండి పిల్లరా, మనము ఎంత గొప్ప రక్షణ కొనసాగించుకుంటూ మనం ఉన్నామో ఆ రక్షణ భాగ్యాన్ని మనము దేవుడు మనకిచ్చాడు.
ఆ వాక్యమును మనం అనుసరించినటువంటి, మన చేసినటువంటి ప్రతి మేలును బట్టి ఆయన ఆరాధించాలి. ఎంత గొప్ప మేలును చేసినటువంటి దేవుడు, ఎంత గొప్ప తండ్రి అయినటువంటి దేవుణ్ణి, నిర్మించినటువంటి దేవుణ్ణి, మన రక్షణ దుర్గమైనటువంటి దేవుణ్ణి ఆరాధించకుండా ఎలా ఉండగలం? అందరం లేచి నిలబడదాం, ఆయన ఆరాధిద్దాం ప్రియులారా. తండ్రి అయినటువంటి దేవుణ్ణి ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి గొప్ప స్వరములతో ఆయనను ఆరాధించాలి. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే, అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. లోకము నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. లోకము నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. నా బంధువు నీవే, నా మిత్రుడా నీవే, నా బంధు మిత్రుడ నీవే యేసయ్యా. నా బంధువు నీవే, నా మిత్రుడా నీవే, నా బంధు మిత్రుడ నీవే యేసయ్యా. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివి. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. వ్యాధులు నన్ను చుట్టినా, బాధలు నన్ను ముట్టినా, వ్యాధులు నన్ను చుట్టినా, బాధలు నన్ను ముట్టినా, నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివి. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివి. నేను నిన్ను నమ్ముకుంటేనే నీవు నన్ను భయపడకంటివి. నేను నిన్ను నమ్ముకుంటేనే నీవు నన్ను భయపడకంటివి. నా తోడుయు నీవే, నా నీడయు నీవే, నా తోడు నీడ నీవే యేసయ్యా. నా తోడు నీవే, నా నీడయు నీవే, నా తోడు నీడ నీవే యేసయ్యా. నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. నా బంధువు నీవే, నా మిత్రుడు నీవే, నా బంధుమిత్రుడు నీవే యేసయ్యా. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడవనంటివి. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడవనంటివి.
నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివి. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. స్తోత్రం ప్రభువా, మీరిచ్చినటువంటి గొప్ప కృపను బట్టి నిత్యుడవు తండ్రి అయినటువంటి దేవా, జిగట మన్నైనటువంటి నన్ను పనికొచ్చే కుండగా సిద్ధపరిచినటువంటి దేవా, ఎక్కడో ఉన్నటువంటి నన్ను, అపవాది తంత్రముల చేత చిక్కబడినటువంటి నన్ను దేవా, అపవాది నుండి, అపవాది చేతిలో నుండి నన్ను రక్షించి మీ రక్తము చేత కడగబడి నీ పిల్లలముగా అతి భాగ్యమును మాకు అనుగ్రహించినటువంటి దేవా, స్తుతి నాయన, స్తుతి నాయన, ప్రణతులు తండ్రి, కృతజ్ఞత సంస్తుతులు చెల్లిస్తూ ఉన్నామయ్యా. అయ్యా, మీరు మా తండ్రివి ప్రభువా, మేము మీ పిల్లలము నాయనా. తండ్రి, రక్షణ దుర్గము నీవే దేవా, మీకు స్తుతి నాయన, మీకు ప్రణతులు నాయన, వందనములు తండ్రి. అయ్యా, నీ రక్తము వలన ఇప్పుడు మమ్మల్ని సమీపస్తులనుగా చేసినటువంటి గొప్ప దేవా, మీకు స్తుతి నాయన, మీకు స్తుతి నాయన, మీకు ప్రణతులు తండ్రి, కృతజ్ఞత సంస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము దేవా. అయ్యా, జ్యోతిర్మయుడవైన తండ్రి, అభిషక్తుడవైన దేవా, తండ్రి దేవా, కుమారుడైనటువంటి తండ్రి, పరిశుద్ధాత్మ అయినటువంటి దేవా, త్రిత్వముగా మా మధ్యలో ఉన్నటువంటి తండ్రి, మీకు స్తుతి నాయన, మీకు స్తుతి నాయన, మీకు ప్రణతులు తండ్రి, కృతజ్ఞత సంస్తుతులు దేవా. గడిచిన దినాలన్నిటిలో నుండి నాయన మమ్మల్ని అందరినీ కనికరించి క్షమించి ఈ నూతన దినమును పునరుత్థాన దినమును మాకు అనుగ్రహించి నీ మందిర ఆవరణ గుమ్మములలో నీ బలిపీఠం ఎదుట మమ్మల్ని అందరినీ సమకూర్చి దేవా నీ ఎదుట నిన్ను స్తుతించే భాగ్యమును ఆరాధించే భాగ్యమును మీరు మాకు అనుగ్రహించినటువంటి దేవా మీకు స్తుతి నాయనా, మీకు స్తుతి నాయనా, మీకు ప్రణతులు తండ్రి. మా పాప శాప భారమునంతా కూడా కలువరి సిలువలో మోసుకొని అడ్డకరకు నిలువు కరకు ముడి మేకల మధ్యలో కల్మషము లేనటువంటి నీ రక్తము చేత దేవా, అమూల్యమైనటువంటి నీ రక్తము చేత మమ్మలను కడిగి అయ్యా నీ రక్తము చేత శుద్ధి చేసి మా కొరకు కల్వరి శిలువలో ప్రాణం తెచ్చి తిరిగి పునరుత్థానుడుగా తిరిగి లేచినటువంటి గొప్ప దేవా మీకు స్తుతి నాయనా, మీకు స్తుతి నాయనా, మీకు ప్రణతులు తండ్రి. దేవా మమ్మల్ని రక్షించి క్షమించి ప్రేమించి పోషించి మంచి ఆరోగ్యమునిచ్చి నీ దయలో నీ సంకల్పంలో మమ్మల్ని అందరినీ మీ ఆధీనంలో ఉంచుకొని దేవా నీ రెక్కల చాటున భద్రపరిచి ఈ నూతన దినములో నిన్ను స్తుతించుటకు తండ్రి దేవాని మొరపెట్టే భాగ్యమును మాకు అనుగ్రహించినటువంటి దేవా మీకు స్తుతి నాయన. సంఘమును బలపరుస్తున్నటువంటి దేవా, ఆత్మలను నడిపిస్తున్నటువంటి దేవా నీకు స్తోత్రములు నాయన, నీకు ప్రణతులు తండ్రి. సంఘమును మీ రెక్కల కింద భద్రపరిచి దేవా మీరు దినదినము దినదినము మమ్మలను పోషించుచున్నటువంటి దేవా మీకు స్తుతి నాయన, మీకు ప్రణతులు తండ్రి, కృతజ్ఞత సంస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఇంత గొప్ప రక్షణను మీరు మాకు అనుగ్రహించినందుకు మీకు కోట్లాది స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఏమిచ్చిన రుణస్థులమే ప్రభువా. అయ్యా నిన్ను ఇంత కాదు తండ్రి ఆరాధించడము, ఇంకా ఎంతైనా ఉంది తండ్రి. అంతగా ఆత్మతోను సత్యముతోను ఆరాధించుటకు నీ కృపను అనుగ్రహించినందుకు మీకు స్తుతి నాయన. వందనాలు, వందనాలు తండ్రి.